ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ అనే కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నారు. ఏపీ ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం అందుబాటులోకి తీసుకురాబోతుంది. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు అందించిన వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి పేరు మారుస్తూ ఇటీవలే నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకం కింద ప్రతి రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయలు అందించబోతున్నారు. గత ప్రభుత్వం ప్రతి రైతుకు సంవత్సరానికి 13,500 చొప్పున ఇచ్చింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000 రూపాయలు కలిపి ఉండేది. అయితే కూటమి ప్రభుత్వం ఆ సాయాన్ని 20,000కు పెంచింది. అంటే దాదాపుగా ఇక్కడ 6,500 రూపాయలు అయితే పెంచడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది. పీఎం కిసాన్ నిధుల్లో భాగంగా 6,000 చొప్పున ఆ మొత్తాన్ని అన్నదాతలకు సంవత్సరానికి 3 విడతల్లో ఈ పెట్టుబడి సాయం అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. దీని ప్రకారం 2 విడతల్లో 5,000, మూడో విడతలో 4,000, అంటే మొత్తం 14,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. అన్నదాత సుఖీభవ పథకం కోసం త్వరలోనే ఓ పోర్టల్ సైతం అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. ఇవి తప్పనిసరి. ఈ పథకం పొందేందుకు అర్హతలపై ఎలాంటి అధికారిక సమాచారం లేకపోయినప్పటికీ ప్రభుత్వ వర్గాల అంచనా ఏపీకి చెందిన రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా తెలుస్తుంది. కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకం కింద లబ్ధి పొందే ఛాన్స్ ఉంటుందని సమాచారం. అలాగే కుటుంబంలో ఎవరూ కూడా ట్యాక్స్ చెల్లించేంత ఆర్థిక స్తోమత కలిగి ఉండకూడదు. అలాగే రైతుల ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్తో లింక్ అయిన mobile number, bank account number, email ID కలిగి ఉండాలని పేర్కొంటున్నారు.